తిరుమలలో ప్రక్షాళన మొదలైంది. గత ప్రభుత్వం లడ్డూ ప్రసాదంలో కల్తీ పదార్థాలు వాడినట్టు శాంతి హోమం, పంచద్రవ్య సంప్రోక్షణ చేపడుతున్నారు. తిరుమలను పూర్తిగా ప్రక్షాళన చేసి పవిత్రతను కాపాడడమే లక్ష్యంగా మూడు రోజుల పాటు పవిత్ర యాగం జరగనుంది. ఉదయం పది గంటల వరకు శాంతి హోమం, పంచద్రవ్య సంప్రోక్షణ జరగనుంది. బంగారు బావి వద్ద శాంతి యాగం చేయనున్నారు. శాంతి యాగం కోసం మూడు హోమగుండాలు ఏర్పాటు చేశారు. ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ సలహాదారులు పాల్గొంటారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారికి వాడే ఆవు నెయ్యిలో దోషం ఉండడం వలన శ్రీవారికి సమర్పించే నైవేద్యాల్లో అపచారం ఏర్పడింది. ఈ అపచారం తొలగించుకోవడానికి ప్రాయశ్చిత్తంగా శాంతి హోమం నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉదయం ఆరు నుంచి పది గంటల దాకా ఈ హోమము జరుగుతుంది. ఈ హోమంలో ఈ హోమం పూర్తయిన తర్వాత పంచగవ్యాలతో సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. లడ్డూ పోటు, అన్నప్రసాదం పోటు, అన్ని పోట్లలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పటికే మొదలైంది. ఇది పది గంటలకు ముగిస్తుంది. పది గంటలకల్లా ఈ సంప్రోక్షణ కార్యక్రమం ముగించిన తర్వాత ఈ భక్తులందరూ కూడా నిర్మల హృదయంతో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. ధన్యవాదాలు.
తిరుమల ప్రసాదాల్లో జరిగిన అపవిత్రతను తొలగించడానికి సంప్రోక్షణ జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. రైట్ దామోదర్, మూడు రోజుల పాటు జరగనున్న ఈ శాంతి హోమానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఎప్పుడు ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది?
శ్రీవారి ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. శాంతి శాంతి హోమం లే కేవలం ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు మాత్రమే హోమం కొనసాగుతుంది. ఇప్పటికే పవిత్రోత్సవాల పేరుతో స్వామివారు ఏదైతే జూన్ జూలై నెలలో అపవిత్రమైన నెయ్యిని వాడారో ఆ తర్వాత ఆగస్టు నెలలో పదహైదు నుంచి పదిహేడు వరకు పవిత్రోత్సవాలు ముగిసిన సందర్భంగా పూర్తి స్థాయిలో ఇక్కడ పవిత్ర పూర్తి స్థాయిలో సంప్రోక్షణ కార్యక్రమాలు అప్పుడే ముగిశాయి. కానీ భక్తులకు అధికారికంగా బయటికి అధికారికంగా తెలియడము ఈ మధ్యనే తెలియడము, పంతొమ్మిదో తేదీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన తర్వాత విషయం తెలియడం వల్లనే ఈ పరిస్థితి తలెత్తింది. దీంతో భక్తుల్లో ఉన్న మనోభీతిని, అదేవిధంగా భక్తుల్లో భేదాభిప్రాయం ఏదైతే ఖేదాభిప్రాయం రాకుండా ఉండడానికి జరిగిన చర్యల్లో భాగంగా వేద పండితులతోనూ అదేవిధంగా ఆగమశాస్త్ర సలహాదారులతోనూ చిన్నజీయంగా పెద్దజీయంగారితోనూ కలిసి చర్చించిన టీటీడీ అధికారులు ఆ విషయాన్ని సీఎం వద్దకు తీసుకెళ్లారు. సీఎం ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శాంతి హోమం ఏదైతే ఆలయంలోని బంగారు బావి వద్ద యజ్ఞగుండాలు ఏర్పాటు చేసి జరుగుతున్నది. వాస్తు, అదే సభ్యర్, పౌండరీకం అనే మూడు హోమాలు నిర్వహిస్తున్నారు. వాస్తు ద్వారా ఎక్కడ దోష నివారణ జరిగినా దానిపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. దీంతో దీని ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితులు ఉన్నారు. స్వామి, ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుంది, ఎలాంటి యాగం లోపల కొనసాగుతుంది?
శ్రీ వైఖాన భగవత్శాస్త్రంలో చెప్పబడిన విధంగా శాంతి హోమాన్ని ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాము. మనకి తెలియకుండా జరిగిన దోషాలని పోవడాని కోసం ఇటీవల ద్రవ్యాలలో కొంచెం పదార్థాలు కలిశాయని ఆ దోష పరిహారార్థమై మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ దోషము పవిత్రోత్సవాలకు ముందే జరిగింది కాబట్టి పవిత్రోత్సవాల తర్వాత అట్లాంటి ద్రవ్యాలు వాడలేదన్నది మనకు అధికారుల ద్వారా తెలిసింది. ఆ ద్రవ్యాలు వాడలేదు కాబట్టి ఆ దోషమంతా కూడా పవిత్రోత్సవాలతో తొలగిపోయి ఉంటాయి. అయినా మనకి ఆ శ్రవణం చేశాము ఇటీవల నాలుగు రోజుల ముందు ల్యాబ్ రిపోర్ట్ల వల్ల ఈ యొక్క కార్యక్రమంలో మనకి ఈ దోషాలు జరిగినాయి అన్నది మనకి శ్రవణం ద్వారా తెలిసింది. కాబట్టి ఆ దోషాలన్నీ పోవడానికి ఇప్పుడు శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద గల యాగశాలలో శాంతి హోమాన్ని మనం వైఖానస ఆగమోక్తంగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ శాంతి హోమంలో తొమ్మిది మంది అర్చకులు, అట్లాగే పది మంది వేదపారాయణదారులు, జీయంగారులు, అధ్యాపకులంతా కూడా విశేషంగా శాంతి సూక్తాలు వేదపారాయణం పఠనం చేస్తారు. అధ్యాపకులు జీయంగారు కూడా ఈ లోకక్షేమం కోసం ఈ యొక్క ప్రత్యేకమైన పాసురాల ద్వారా వారందరూ కూడా దివ్య ప్రబంధాన్ని పారాయణం చేస్తారు. విశేషమైన ఆగమోక్తమైన హోమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటితోటి ఆ తర్వాత ద్రవ్యాలలో ఎక్కడైనా తెలిసి తెలియక ఆ ద్రవ్యం శేషం ఉంటే ఆ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి భక్తులు కానీ ఎవరు ఆందోళన చెందకుండా స్వామివారి ప్రసాదాలు స్వీకరించవచ్చు. మనకు ఆగమోక్తంగా ప్రతిరోజు స్వామివారికి అనేక విశేషమైన ఇట్లాంటి దోషాలు తెలిసి తెలియక జరిగే వాటన్నిటి పరిహారార్థమై కొన్ని విశేషమైన యాగాల్ని మనం తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతినిత్యం నిర్వహిస్తూ ఉంటాము.
Thank you స్వామి. మొత్తం మీద ఆలయంలో ఇప్పుడు సంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా యాగం కూడా జరుగుతుంది. ఏదైతే పది గంటల లోపల యాగం పూర్తి అవుతుంది. తర్వాత పూర్ణాహుతి ఇచ్చిన తర్వాత భక్తులు ఎలాంటి భేదాన్ని మనసులో ఉంచుకోకుండా స్వామివారి దర్శనాన్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇప్పటికే ఏదైతే పవిత్రోత్సవాల ద్వారా పూర్తి స్థాయి నివారణ దోష చర్యలు ఆగస్టు నెలలోనే జరిగినాయని అటు ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు అంటున్నారు.
Right
మొత్తం మీద మరికొంతసేపట్లో పది గంటలకు యాగం ముగ ముగియనుంది. ఆ తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం కొనసాగుతుంది. Renusri.
right thank you Damodar.